విద్య విషయంలో తల్లిదండ్రులు రాజీ పడడం లేదన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు. ప్రైవేటు విద్యా వ్యవస్థ తెలంగాణ రాష్ట్రంలో కీలకమైన పాత్ర పోషిస్తుందని చెప్పారు. ప్రభుత్వాలు చేయాల్సిన పనిని ప్రైవేటు విద్యా సంస్థలు చేస్తున్నాయన్నారు. కుటుంబ సంస్కృతి పెరగాలని, కుటుంబ బంధాలు బలపడే విధంగా టీచర్లు కూడా బోధన చేయాలన్నారు. తల్లిదండ్రుల విలువ పిల్లలకు తెలిసే విధంగా చూడాలన్నారు. సిద్దిపేట పోలీస్ కన్వెన్షన్ హాల్లో ట్రెస్మా ఆధ్వర్యంలో గురుపూజోత్సవ వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి హరీశ్ రావు ఉపాధ్యాయులను ఉద్దేశించి ప్రసంగించారు. సిద్దిపేట జిల్లాకు ఒక ప్రత్యేకత ఉందని, మీ ప్రయత్నం కృషి వల్లే పదవ తరగతి ఫలితాల్లో సిద్దిపేట అగ్రగామిగా ఉందన్నారు. ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల చిత్తశుద్ధితో మంచి ఫలితాలు వచ్చాయని, కొద్ది తేడాతో రెండవ స్థానంలో ఉన్నామన్నారు. సీఎం రేవంత్ తన ప్రసంగంలో ప్రభుత్వ ప్రైవేటు ఉపాధ్యాయుల మధ్య తేడా చూపుతూ చెప్పడం దురదృష్టకరమన్నారు. ప్రైవేటు టీచర్లు శాలరీలో మాత్రమే తేడా, కానీ సామర్థ్యంలో కాదన్నారు. ఒకరిని మెచ్చుకునే క్రమంలో ఒకరిని కించపరిచే వ్యాఖ్యలు సీఎం స్థాయి మనిషికి తగదన్నారు. గురువుల మధ్య భేదం వద్దని, ప్రభుత్వ ప్రైవేటు ఉపాధ్యాయులు ఇద్దరి వృత్తి ఒకటేనని చెప్పారు. సీఎం రేవంత్ కూడా ఆలోచన చేయాలని, ప్రైవేటు పాఠశాలల పట్ల చిన్నచూపు తగదన్నారు. ప్రభుత్వ ప్రైవేటు స్కూల్స్ రెండు కండ్లు అని అన్నారు. ఎస్సీ ఎస్టీ విద్యార్థులను ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందని, అందుకే పది నెలలైనా నిధులు రాలేదన్నారు Harish Rao. Best available school నిధులు ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. విద్యార్థుల్లో నాలెడ్జ్ ఉంది, కానీ వారిలో మాట్లాడే తత్వం పెరగాలన్నారు హరీశ్ రావు. కుటుంబ బాంధవ్యాలు పెరిగే విధంగా చూస్తే ప్రయోజనమని, మన కుటుంబం, మన ఊరు, మన రాష్ట్రం, మన దేశం గూర్చి ఆలోచన వచ్చేలా పిల్లల్లో మార్పు తేవాలన్నారు.
సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా ప్రభుత్వ ఉపాధ్యాయులనే కాదు ప్రైవేట్ ఉపాధ్యాయులను కూడా గౌరవించుకోవాలనేటువంటి ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వ ఉపాధ్యాయుడైనా ప్రైవేట్ ఉపాధ్యాయుడైనా ఇద్దరూ ఒకటే, గురువులంతా సమానమే. నేను ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, కొంత మొన్న ఈ మధ్య ఒక ముఖ్యమంత్రి గారు ఎక్కడో మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఆ ప్రభుత్వ గురువులు వేరే, ప్రైవేట్ గురువులు వేరే అన్ని వేరు చేసి మాట్లాడినట్టుగా రేవంత్ రెడ్డి గారి స్పీచ్ చూశాను ఈ మధ్య నేను. బహుశా మీరు చూశారు ఎవరన్నా? ఆయన ఏమంటాడంటే, ప్రభుత్వ పాఠశాలలో ఉండే టీచర్లకు బాగా చదువు వస్తుంది, ప్రైవేట్ స్కూళ్ళలో చెప్పే టీచర్లకు చదువు రాదు అని మాట్లాడినాడు. అది చాలా దురదృష్టకరం, బాధాకరం. నిజంగా చదువు రాకపోతే ఈ ర్యాంకులు ఎట్లా వస్తాయి? Ninety nine percent result Siddipet నియోజకవర్గంలో ఏ రకంగా వస్తుంది అని నేను అడుగుతా ఉన్నాను. ముఖ్యమంత్రి ఒకరిని కించపరుస్తూ ఒకరిని తగ్గించే విధంగా మాట్లాడటం అనేది ఆయనకు తగదు. భవిష్యత్తులో అట్లా మాట్లాడొద్దని కూడా నేను ఈ సందర్భంగా ఆయనకు తెలియజేస్తా ఉన్నాను. ఎప్పటికీ పోనటువంటి ఆస్తి ఏదైనా ఉందంటే అది విద్య. అందువల్లనే తల్లిదండ్రులు కూడా పిల్లల విద్య మీద చాలా శ్రద్ధ పెడతా ఉన్నారు. ఒక పూట అన్నం తిన తక్కువ తినడానికైనా, ఒక ఖర్చు తక్కువ చేసుకోవడానికైనా ప్రిపేర్ అవుతున్నారు. కానీ పిల్లల చదువు విషయంలో తల్లిదండ్రులు కాంప్రమైజ్ అయితలేరు. ఇది ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో కానీ మన భారతదేశంలో కానీ చాలా ఫోకస్డ్గా పిల్లల పట్ల తల్లిదండ్రులు బాగా ఆలోచిస్తూ ఉన్నారు. సో అలాంటి ప్రైవేట్ విద్యాలయాలు ఈ రాష్ట్రంలో దాదాపు అంటే సగానికి సగం పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్నారు. అంటే ప్రైవేట్ విద్యా వ్యవస్థ తెలంగాణ రాష్ట్రంలో ఎంత ముఖ్యమో అనేటువంటి దాన్ని ఇలా అందరూ గమనించారు. ఏదో ప్రైవేట్ విద్యా వ్యవస్థ అంటే అది చిన్న చూపు చూడడమో దాన్ని తక్కువ చేసి చూసేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ప్రతి ఏటా ముప్పై ఐదు లక్షల మంది పిల్లల్ని చదివించేటువంటి వ్యవస్థ ఈరోజు మన రాష్ట్రంలో ప్రైవేట్ చేతుల్లో ఉంది. దాన్ని తక్కువ చేయడమో చిన్నది చూడడం అనేది కరెక్ట్ కాదు. నిజంగా ప్రభుత్వాలు చేయాల్సిన పనిని ఇలా ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా చేస్తా ఉన్నాయి. ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా ఒక గురుతరమైనటువంటి ఒక గొప్ప సామాజిక బాధ్యతను ఈరోజు పోషిస్తా ఉన్నారు.